హాయ్ అండి, మన వంటింటి రుచులకు స్వాగతం. ఈరోజు మనం చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి సన్న రవ్వతోన, అదేనండి బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, అదే రవ్వ అండి. ఆ రవ్వతోన పాపడాలు వేసుకుందాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఈ కప్పుతోన ఒక కప్పు రవ్వ తీసి దీంట్లో వేసుకున్నాను. ఇదే కప్పుతోన ఎనిమిది కప్పుల నీళ్ళు తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని దీంట్లో ఇప్పుడు వాటర్ తీసుకుందాము. ఒకటి, రెండు, మూడు, మొత్తం ఎనిమిది కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. ఇప్పుడు వాటర్లకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. దీంట్లోనే వన్ టీ స్పూన్ ఆయిల్. ఇదిగోండి, వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనము రవ్వ వేసుకుందాము. రవ్వ వేసుకొని కలుపుకుందాము. కలుపుతూ ఉడికించుకోవాలండి. ఉడికిందండి. ఇది చల్లారితే గట్టిగా అవుతుంది, ఇంత ఉంటే సెట్ అవుతుంది. ఇదిగోండి, దీన్ని చల్లారి పెట్టుకుందాము స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇదిగోండి, చల్లారేసరికి గట్టిగా అయింది, గోరువెచ్చగా ఉంది, మరి ఏం చల్లారలేదు. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. జీలకర్ర ఫస్ట్ వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవుతుందండి, వైట్గా ఉండదు. అందుకోసమే వేసలేను నేను.
మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు పాపడాల్లా వేసుకుందాం.
ఇదిగోండి, ఇలా వేసుకోండి. ఎందుకంటే ఎండబెట్టుకున్నాను, ఎండినాయి. నేను మా వన్ డే మళ్ళీ ఎండబెట్టుకున్నాను. వేసిన రోజు కాక వన్ డే ఎక్స్ట్రా ఎండబెట్టుకున్నాను, ఎందుకంటే స్టోర్ చేసుకోవడానికి. ఎందుకంటే ఇప్పుడు నూనెలో వీటిని వేపుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు పాపడ వేసి వేపుకున్నాము. ఎందుకంటే ఇలా కాల్చుకోవాలి. అంతేనండి, ఇలానే వేపుకోవాలి. రసం, చారు, పప్పు దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి.
ఇదిగోండి, సన్న రవ్వతోన పాపడాలు రెడీ.